Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్, నేనైతే డ్రెస్ ఉంటుంది కదా, రెడీమేడ్ డ్రెస్కి అయితే పై కుట్లు అనేది ఎట్లా వేయాలో చెప్తున్నాను. చూడండి, ఒకసారి స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. అయితే మీ దగ్గర కస్టమర్స్ వచ్చినప్పుడు ఏ పని కూడా రాకపోయినా మామూలుగా మిషన్, చిన్న మిషన్ తీసుకునైనా కుట్లైనా వేసుకోవచ్చు. ఒక 4 డ్రెస్సులు వచ్చాయంటే 50 రూపాయలు తీసుకున్నారంటే 200 వచ్చేస్తాయి కదా. ఎవరో ఒకరు తీసుకొస్తారు. నైటీలు కానీ లోపల లంగాలు కానివ్వండి, మామూలుగా కుట్లు వేయడానికైతే వస్తాయి కదా, అప్పుడు వేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? వీడియోలో అనిపించింది చిన్న కమెంట్ చేయండి. మీకోసమే కొత్తగా మిషన్ నేర్చుకునేవారు ఫస్ట్ ఇలాంటి వాటి మీద ప్రాక్టీస్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే పాయింట్ అండ్ టాప్ స్టిచ్ చేస్తే 50 రూపీస్ తీసుకుంటాను ఫ్రెండ్స్. మా దగ్గర షాప్లో అయితే 150 అట్లా, 100 150, కానీ మనకు అట్లా ఇవ్వరు. ఇంట్లో అయితే ఎక్కువ అనిపిస్తుంది వాళ్ళకి. మామూలు టాప్కి అయితే, మామూలు టాప్ తీసుకుంటాం కదా, ఓన్లీ 30 రూపీస్ తీసుకుంటాను. మళ్ళీ అంతే, హ్యాండ్స్ ఏమైనా వేస్తుంటే మాత్రం 50 రూపీస్. ఓకేనా? Thank you.